హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? లాస్ట్ అంటే ఎన్ని రోజుల క్రితం చూసారో తెలియదు కానీ అక్కడ మనం ఊరికి పోతున్నాం అని చెప్పేసి లగేజ్ అంతా సర్దేసి మేము వచ్చినాం కదా. అది ఎక్కడికని అంటే మళ్ళీ మేము సాంగ్ షూట్కి అయితే వచ్చినాము. మళ్ళీ మనం మోతుగూడెం అయితే వచ్చాము. ఇప్పుడు మన రామారామ సాంగ్ ఎక్కడైతే షూట్ చేసామో అక్కడే లొకేషన్. కాకపోతే ఇంక ఇప్పుడు ఇంకా అప్పుడు మేము కొన్ని లొకేషన్స్ వరకే చూసినాం అనమాట చేసింది షూట్. ఇంకా చాలా ఉన్నవి, మంచి మంచి లొకేషన్స్ చాలా ఉన్నవి. ఇప్పుడు మళ్ళీ కొత్త సాంగ్ షూట్ చేయబోతున్నాము. అందుకని చెప్పేసి మేము అందరం కూడా వచ్చినాం అనమాట. వచ్చేసరికి మాకు ఈ నైట్ 1:32 అయింది. ఖమ్మం వచ్చి ఖమ్మంలో మళ్ళీ డిన్నర్ చేసి, చందువాడ దగ్గర డిన్నర్ చేసి మళ్ళీ అక్కడి నుంచి అయితే ఇంకా భద్రాచలం దగ్గర మోతుగూడెం, చాలాసార్లు చెప్పాను మీకు లాస్ట్ కూడా.
2:30.
వచ్చేసరికి మాకు 2 అయింది, 2:30 అయింది, సారీ 2:30 అయింది నైట్. ఇంకా అందరూ స్లీప్ మోడ్లో ఉన్నారు. మా దీవెన్ బాబుకి ఆకలి అవుతుందంట. అంటే ఇందాక వచ్చేటప్పుడు ఖమ్మంలో కొద్దిగా కొద్దిగా తిన్నారనమాట. ఇప్పుడు ఆకలి అయింది పడుకొని లేసరికి. ఇంకా వాళ్ళమ్మ ఇప్పుడు ఆల్రెడీ మేము మిగిలిన అంటే వండినప్పుడు అంటే అన్నం ఉంటుంది కదా, అన్నం కర్రీస్ అవన్నీ కూడా తెచ్చుకున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలు మళ్ళీ ఆకలి అవుతుంది అని అంటారని చెప్పి తెచ్చినాము. అన్నట్టే మా దీవెన్ బాబుకి ఆకలి అయింది, తింటున్నాడు. వాళ్ళమ్మ కాకరకాయ, ఆయనకి ఇష్టమైన కాకరకాయ వేసి తినిపిస్తూ ఉంది. ఇంకా మీ ఇప్పుడు పడుకొని అలాగే
3 o'clock తింటున్నాం.
నిద్ర మాత్రం మామూలుగా రావట్లేదు. ఇంకా రేపు మార్నింగ్ ఏ టైంకి లేస్తామో ఏమో, లేవాలి, షూట్ ఉంది పొద్దున్నే. ఇంకా మీకు మార్నింగ్ మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you, thank you so much.
Video తెచ్చిన ఫోటో
దాని ఫోటో దింపు నీ దాంట్లో.
ప్రశ్నల గోల. గోవిందుడా గోపాలుడా, ఏంటో ఆ ప్రశ్నలన్నీ అడగమని వేళ. అడగమందువా? నువ్వు బదులు విందువా? అడగమందువా? నువ్వు బదులు విందువా? గోవిందుడా గోపాల.
ఇందాక వాటర్ కనపడదు కదా, చీటింగ్ చేద్దాం. అబ్బాయిని ఇటు, అమ్మాయిని అటు. అదే సార్, అదే.
చేప పిల్లలు ఎగిరి ఎగిరి పడుతున్నాయి అక్కడ.
No makeup. జుట్టు ఒక్కటి చూసుకో.
మ్యాట్ ఏమైనా తీసుకురావాల్సింది. దాదాపు చెప్తే అసలు చేపలు తెచ్చేవాడు.
కొంచెం తీసుకొస్తావా మ్యాట్?
అమ్మ, మనం ఏం చేయాలంటే
ఫోన్ కలవట్లేదేమో కదా.
టిఫినే కదా, ఒకసారి వదిలేద్దాం.
వాళ్ళ ఫోన్లు కలుస్తాయి జియోగా.
ఈ రోజు వదిలేద్దాం, రేపు తెచ్చుకుందాం.
ఆయన బండి మీద ఒకలా తెస్తాడేమో. వాళ్ళు కూర్చోవాలి కదా డ్రెస్సుల మీద మళ్ళీ కింద.
అవునవునవును, బట్ అంటే
మీరు వెళ్ళి తీసుకురారు అదండి, లేకపోతే ఆయన ఫోన్ కలిసి.
గట్టిగా అడుగు.
ఏ మార్కెట్ దిగుతుంది కప్ప? ఓ ఇది వచ్చింది, టచ్ మీ ఆకు.
అలా పెట్టారు కదా.
ఏదో టచ్ మీ ఆకు వచ్చింది ఈడ.
Touch me not.
ఇక్కడ ఆడుతుంది అదేదో మంచి
లాంగ్ షాట్ వేస్తున్నా, నీకు క్లోజ్ కూడా వేయాలి.
షూట్ అయిపోయింది, అది చేయాలి. అనని వాళ్ళని దీవెన వాళ్ళని దింపుదాం.
యోధ ఒక కాలు కొంచెం కిందికి అని అనిపించాల్సింది. యోధ కాలు కొంచెం కిందికి అని ఇట్లా వచ్చేసారు.
నిజమే
రెడీ రెడీ.
ఏమిచ్చెను ఏం పొందెను ఆ హనుమయ్య.
ఇటు రావాలి, ఇటు రావాలి, ఇటు రావాలి, ఇటు రావాలి, పొడవ ఇటు రావాలి.
ఆయన బిల్లు ఇటు రమ్మను.
రెడీ.
వాళ్ళు ఎక్కాడు పడిపోయి.
Sound sound. యోధ, ఆ అబ్బాయిని కూడా చూడొచ్చు.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ అంతా షూటింగ్ జరిగింది. అందరం టిఫిన్లు చేసి అక్కడే ఇంకా షూట్ జరిగింది. కొద్దిసేపు కొంచెం ఎండ వచ్చిందని చెప్పి కొద్దిసేపు బ్రేక్ ఇచ్చి మళ్ళీ రూమ్కి అయితే వచ్చినాము. ఇక్కడ ఇంకా లంచ్ అంతా ఏర్పాటు చేసినారు. ఇవాళ సండే కదా, ఇవాళ సండే కాబట్టి కొంచెం ఇక్కడ స్పెషల్ ఉంది.
నాకు కూడా ఫోన్ ఇవ్వను.
ఇదిగోండి.
స్పెషల్ అంటే చికెన్ అనుకోండి.
సండే కాబట్టి ఉందా? అదేంటి
మామూలు ఇవాళ సండే, అందులో చికెన్ స్పెషల్ ఉంది అంటున్నా.
ఎక్కడ మనం ఏం చెప్తే అది చేస్తారు వాళ్ళు.
మన దగ్గర చేయించినాం, మనం చేయించినాం అని అంటున్నారా?
అది చెప్పలే కదా మీకు.
నాకు ఇది పెట్టు.
ఎందుకు అదొద్దా?
యా, ఎందుకు మళ్ళా?
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ?
అదే నీ
బాగున్నారా? ఈరోజు స్పెషల్ మా మోతుగూడెంలో హోటల్లో ఉన్నాం కదండి, పిఆర్ గెస్ట్ హౌస్.
మా షూటింగ్ వాళ్ళంతా కూడా తింటున్నారు, టీం వాళ్ళు.
పిఆర్ కదా మాది ఇది, పిఆర్ గెస్ట్ హౌస్లో ఉన్నాం కదా.
మళ్ళీ అది పెట్టకు, ఇది పెట్టు.
అన్నం వద్దంట, రైస్
ఫుడ్ అయితే చాలా బాగుంటుంది.
మంచిగా.
మనకు కావాల్సిన విధంగా కుక్ చేస్తారు వాళ్ళు చికెన్.
అన్నం వస్తుంది చూసుకో.
మనకి ఎలా కావాలంటే అలాగే.
అన్నం కట్టలేవా?
మెయిన్ ఫుడ్ చాలా బాగుంటుంది. ఫుడ్ బాగుందంటే ఫ్యామిలీతో ఎన్ని రోజులైనా ఉండొచ్చండి హ్యాపీగా.
ఎస్, ఇక్కడ సేమ్ ఇంకా మేము లాస్ట్ టైం వచ్చాం చెప్పినాం కదా, మోతుగూడెం అని. మోతుగూడెం దగ్గర పిఆర్ రిసార్ట్స్ వచ్చినాము. అక్కడ మీరు చాలామంది మేము వీడియో పెట్టిన తర్వాత చాలామంది వెళ్ళారంట, వచ్చారంట ఇక్కడికి.
రూమ్స్ కూడా బాగుంటాయి అసలు.
చాలా కాల్స్ కూడా వచ్చినాయంట. మనకి ఏంటంటే ఇక్కడ కంఫర్ట్గా ఉంటుంది మంచిగా.
అన్నం వస్తుంది.
రూమ్స్ లేదు లేదు, రూమ్స్, ఫుడ్, మనం ఏది చెప్తే అంటే మనకి ఏ టైంకి కానీ
మధు
మమ్మల్ని తీయండి
టిఫిన్స్ కానీ
డోరేవా
యోధ వెళ్ళింది, మళ్ళీ వస్తే మళ్ళీ ఫోన్ చేయాలి.
మొత్తం వాళ్ళే అరేంజ్ చేస్తారు మనం చెప్తే.
ఎంతసేపు పట్టుకుంటా అట్లా నువ్వు చేతున్నా
అవును, మంచిగా ఉంది నా స్పీడ్.
నువ్వు తినరా అట్లా ప్రశాంతంగా? ఎందుకు
మాకు మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
పాప ఎంతసేపు పట్టుకుంటుంది అట్లా?
ఇట్లా ఫ్రీగా ఉంది అక్కడ టేబుల్ మీద కన్నా.
తింటదన్నది.
ఎట్లా తింటనే ఇక.
ప్రణయ అయితే ఇప్పుడు లేచిందండి. ఇప్పుడు
నువ్వు లేపలే, మీరు
అని బెడ్ మీద కూర్చో, అటు ప్లేట్లో పెట్టు.
ఎవరు లేపలే, అందరం పడుకున్నాం.
భార్య భర్తలు.
దీవెన గారి పక్కన కూర్చోమా.
మేమేం చేసినామంటే ఎండ బాగా వస్తుందని చెప్పి, అంటే కెమెరాకి కొంచెం లైటింగ్ సరిపో, ఇది నాకు పెట్టినావు కదా, మళ్ళీ నాకెందుకు అది?
నీకు పెట్టలే, నేను పెట్టుకున్నాను చూపిస్తున్నా.
అబ్బా నేను వేసుకుంటలే, నువ్వు తిను.
వేయినా నేను వేసుకున్నామని ఒక ఇది తప్ప అదే అంటున్నా. నీకు ఏం తింటాను
కొంచెం బ్రేక్ ఇచ్చి మళ్ళీ కొంచెం 3కి ఆ టైంకి లైటింగ్ అంత బాగుంటుంది, సన్ బాగుంటుంది అని చెప్పి మేము మళ్ళీ ఇప్పుడు వెళ్ళి చేయాలన్నమాట.
ప్లేట్లో పెట్టు. ఇస్త్రాకు ప్లేట్ ఉన్నాయా?
సాంగ్ అయితే చాలా బాగుంటుంది.
ఇవి ప్లేట్ ఇచ్చి
ఈ సాంగ్ కూడా మీకు చాలా అందరికీ నచ్చుతుంది ఖచ్చితంగా.
పెట్టు జరుపు మమ్మీ.
రామ రామ సాంగ్, కోవెల దీపల సాంగ్ ఎలాగైతే మీకు చాలా మంచిగా అనిపించిందో ఈ సాంగ్ కూడా చాలా బాగా నచ్చుతుంది మీ అందరికీ కూడా.
లైట్ అన్న మంచిగా కనిపించింది కలర్.
బ్రెడ్ బాగుంది
తప్పకుండా చూడండి, మన ప్రణయ మ్యూజిక్లో ఉంటుంది.
అని ఇప్పుడు వస్తా అవసరం తెలుగు చికెన్ మరి ఏదేయాలి?
లైక్ చేయండి. మా దీవెన హెయిర్ స్టైల్, మమ్మీ నీ జుట్టు ఏంది?
మరి చికెన్ ఫ్రై
అయిపోలే.
అమ్మా
ఇగో అన్నాడు కంట చికెన్
వెరైటీగా ఉంది.
చికెన్ ఆ ప్లేట్ కూడా ఇవ్వు.
ఓకే, ఇంకా మేము లంచ్ చేస్తున్నాం.
యోగా ప్లేట్ ఇవ్వ అన్న, నా ప్లేట్ ఇవ్వ.
మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా దీవెన్ బాబు చికెన్ అయితే తింటున్నాడు, చికెన్ తింటున్నాడు.
నీకేస్తుంది
చికెన్ కర్రీ,
మెంటల్ దానా.
యోధ ప్లేట్ ఇవ్వండి. యోధ అనే ప్లేట్
చికెన్ ఫ్రై.
నా ప్లేట్ అక్కడ పెట్టుకున్నా, నీ ప్లేట్కి పెట్టాక అదనుకో దీవెన నా అక్కడ
మా దీవెనమ్మ,
అందులో పెట్టు.
పోతుంది.
మంచిగా.
వెజ్జా చికెనా?
మా సునీత, ఉమా, నేను వెజ్ అనమాట.
వెజ్ పెట్టు.
ఇదనమాట. నువ్వు కూడా, నువ్వు ఎప్పుడు వెజ్ అంటావో ఎప్పుడు నాన్ వెజ్ అంటావో తెలియదు. మూడ్ స్వింగ్స్.
కల్పిస్తారు మంచిగా. దీవెన ఇట్లా ఇట్లా జంప్ చేసుకొని అట్లా తాగు.
కలుపుకోతాను మంచి గుచ్చి మంచి గుచ్చి.
ఓకే అండి, మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you.
Silence everybody. Camera
Ready sir.
1 2.
సీతమ్మను వనవాసం పంపిన రామయ్య గుణవంతుడు.
Ready, immediate, immediate, one more.
Ready sir.
Camera
సీతమ్మను వనవాసం పంపిన రామయ్య గుణవంతుడు ఎలా అయ్యనో తెలుపయ్యా.
సీతమ్మను పునీతగా చాటిన రామయ్య గుణముకి పోటీగా ఎవరు రాలేరుగా.
పార్వతమ్మ ఎలా మెచ్చెనో ఆ శివుడు
Same same clear clear.
point ఇప్పుడు లైట్లు వేస్తున్నాడు మధ్యలో.
ఇక రా సార్.
ప్రశ్న.
నిజమే కదా.
తిరిగిన తర్వాత అది రాదా సార్ మళ్ళీ?
దానికి చూడు పురుగులు.
మళ్ళీ చేస్తాము. నువ్వు ఇక్కడ ఇందాక ఈ షార్ట్ వేస్తా ఉంచావుగా యోధాకి క్లోజ్ ఉంది.
అవును, అది తిరిగిన తర్వాత కూడా అది కంప్లీట్ చేసుకుందాం.
ఇప్పుడు mid ready, one more one more one more
same complete చేసేద్దాం మొత్తం.
ఇక్కడ నుంచా స్టార్టింగ్ నుంచా?
స్టార్టింగ్ నుంచే వన్ మోర్ ప్లస్ ఇంకోటి ఏంటంటే మిడ్ తీస్తున్నాము, మళ్ళీ అదే వైట్ తీస్తాం, గుర్తుపెట్టుకోండి మైండ్లో.
ఏదో జుట్టు చెవు మీదకి వచ్చింది, చెవు మీదకి వచ్చింది.
స్మోక్ రావట్లేదు రెడ్డి వెనకాల.
ఆరిపోయింది సార్ అది.
మళ్ళీ తాత డబుల్ టైం గోవింద కదా, ఏం టైం అది రాదు.
లేదు. గోవిందుడా గోపాలుడా గోవిందుడా
ఊదండి ఊదండి.
ఆకులు దాని
ఒక్కలైనా సరే అంటున్నా నీ మాటకి చెప్పొద్దు నువ్వు అసలు. రెడీ రెడీ రెడీ, చాలు చాలు,
ఆ పెద్దది అట్లా పెట్టేసింది, దానిపైన పొగ వస్తుంది మీ చేతిలోది.
ఇప్పుడే వద్దు.
రెడీ.
రెడీ.
యాక్టివ్ చేయాలి పెడతారా?
మీరేనా?
వీళ్ళ టీ తాగని
ఈరోజు రేపు పొద్దున్నే లేచి మీరు వచ్చేదాకా ఇంటికి రాదు.
రేపా ఇప్పుడు నువ్వు అని మాట్లాడితే వేస్ట్ టైం, టైం వేస్ట్ అయింది. ఒక్క
ఫోన్ ఇవ్వండి. నేను కొత్త షూస్ వేసుకోకపోవడం మంచిది. మరి ఇక్కడే ఉన్నాయి. ఆహా, వేసుకోకపోవడం మంచిదైంది.